స్లబ్ యార్న్ అంటుంది. Bright bright quality air texturized yarn, slub yarn.
Examine చేసిన తర్వాత ఆ చీరను మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా సూచించడం జరిగింది. అదేవిధంగా మన చేనేత జౌళి శాఖ మంత్రివర్యులకు కూడా ఆ డిజైన్ చీరను చూపించిన తర్వాత ఏదైతే అరవై ఐదు లక్షల చీరల్లో కొంతమంది అంటే కొన్ని జిల్లాల్లో ఆదిలాబాద్లో, అదేవిధంగా ఇలాంటి కొన్ని ప్రాంతాల లోపల తొమ్మిది ఆ తొమ్మిది గజాల చీరలు వాళ్ళ కేటాయిస్తూ మూడు సున్నా అంటే ఐదున్నర మీటర్ల చీర, ఎనభై సెంటీమీటర్ల బ్లౌజ్ గతంలో అయితే ఏ విధంగా మనం తయారు చేసామో అదేవిధంగా మిగిలిన వాళ్ళకి ఇవ్వాలని నిర్ణయించడం. సెర్ప్ అంటే ఈ మహిళా శక్తి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన డాటా చీరలు ఆరు పాయింట్ మూడు సున్నా, అదేవిధంగా మూడు లక్షల యాభై ఎనిమిది వేల చీరలు తొమ్మిది ఏదైతే ఈ అరవై ఒకటి నలభై రెండు అరవై లక్షల నలభై రెండు.